అదేందిరా అట్లా తింటుంది?
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది, ఆటోమేటిక్లీ సొసైటీ కూడా స్ట్రాంగ్ ఉంటుంది.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మ్యారేజ్కి వచ్చేసాను. ఇది rich people's marriage అనమాట. ఇటువంటి మ్యారేజ్కి నేను ఇదే ఫస్ట్ టైం రావటం. ఇది మా చెల్లికి వచ్చిన ఇన్విటేషన్. నేను మా చెల్లికి తోకలా వెళ్ళాను. బయట డెకరేషన్ చాలా బాగుంది. ఏంటి లోపలంతా ఖాళీగా ఉంది, జనం ఎవరు లేరు అని అనుకుంటున్నారా? యాక్చువల్లీ మ్యారేజ్ అయిపోయింది. అందరు లంచ్ చేసి తిరిగి వెళ్ళిపోతున్నారు. మేము లేట్గా వచ్చాము. మీరైతే వీడియోని ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియోలో అయితే ఐటమ్స్ మామూలుగా లేవు. నేనైతే చితక్కొట్టేశాను. మేము అఫీషియల్గా కూర్చుని మ్యారేజ్ చూస్తున్నాము. మా పక్కన కూర్చున్న అతను తనతో పాటు పెట్ డాగ్ని కూడా తెచ్చుకున్నాడు. కూర్చుని మ్యారేజ్ చూసే వాళ్ళకి డ్రింక్స్ అలాగే స్నాక్ ఐటమ్స్ని ఇస్తున్నారు. వీటిని నేను కేఎఫ్సీ చికెన్ పీసెస్ అనుకున్నా, కానీ ఇవి పన్నీర్ కేఎఫ్సీ పీసెస్. మా బుడ్డిస్ అయితే తెగలాగించేస్తున్నారు. మా చెల్లి స్టేజ్ మీదకి వెళ్ళి ఫోటో దిగి వచ్చేసింది. మా బుడ్డిస్ అయితే స్నాక్ ఐటమ్ కంప్లీట్ చేసేశారు. ఇప్పుడు ఫ్రూట్స్ ఐటమ్స్లోకి వెళ్ళిపోయారు. ఈ కోలాటం చూసి నాకు కూడా వెళ్ళి డ్యాన్స్ చేయాలనిపించింది. నా డ్యాన్స్ చూసి నన్ను బయటికి గెంటేస్తారని భయమేసి వెళ్ళలేదు. యాక్చువల్లీ నేను ఫుడ్ తినే వీడియోస్ షూట్ చేయలేదు, ఎందుకంటే మా బుడ్డీస్ వెనకాల పరుగులు పెట్టడమే సరిపోయింది. సో ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో మీకు నేను చూపిస్తాను. ఇది కేసరి హాట్ మిల్క్ అన్నమాట. పైన బాగా డిజైన్ చేశారు కదా. ఇది ఏవో బాల్స్, పైన క్రీమ్ వేశారు. ఈ సెక్షన్లో ఉన్నవన్నీ స్నాక్ ఐటమ్స్ లైక్ వడలు, ఢిల్లీ కట్లెట్, పావ్ బాజీ, పన్నీర్ కబాబ్. ఇది బ్రెడ్ పొట్ల. ఇప్పుడు ఈ సెక్షన్లో అన్ని టిఫిన్ ఐటమ్స్ ఉన్నాయి, లైక్ దోశలు, చట్నీలు. ఇది చల్వా దోశలు. ఇవి ఏమిటో నాకు ఐడియా లేదు, కానీ ఇవి సెట్ దోశ. ఇప్పుడు ఈ సెక్షన్లో junk food items like pizza, garlic bread. ఇవి స్వీట్ పాస్తా, స్పైసీ పాస్తా. వెనక సైడ్ ఉన్నవన్నీ పిజ్జాలు అన్నమాట. ఇవి ఇన్స్టెంట్గా హాట్ చేసి ఇస్తున్నారు. ఇవి నూడిల్స్. అలాగే ఇది ఫ్రైడ్ రైస్. ఇదేమో వెజ్ మంచూరియా. ఇప్పుడు ఈ సెక్షన్లో పుల్కాలు, butter naan, different types of curries, veg biryani, kaju biryanis కూడా ఉన్నాయి. లాస్ట్ బట్ not least ఇవన్నీ ఫ్రూట్ ఐటమ్స్.
ఇక ఇవన్నీ పాన్ ఐటమ్సే. పెళ్లి భోజనం అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ రిసెప్షన్ ఉంది, దానికి కూడా వెళ్ళి కుమ్ముదాం. మీరు కూడా మాతో వచ్చేయండి.
Selfie pulla, give me a selfie pulla, give me.
Present photoshoot complete చేసుకుని ఇంటికి వెళ్ళిపోయాం. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ఫంక్షన్కి మేమైతే ఇప్పుడు వెళ్తున్నాం. చూపండి, చూడు వీడియోలో చూడు. మరి మరి ఎందుకు రెడీ అమ్మా హీరోయిన్ అంటున్నా?
స్పెట్స్ పెట్టుకో.
స్పెట్స్ పెట్టుకో,
ఎందుకు?
పెట్టుకో. హీరోయిన్ తొందరగా ఎట్టు, టైం అవుతుంది. అది ఒక లుక్
వీడియో
పైకి. తగ్గేదే లేదని, తగ్గేదే లేదని అని ఫాస్ట్గా
ఇందా.
అను అను ఫాస్ట్గా ఇందాక అన్న.
తగ్గేదేలే అను.
బాబు హీరోయిన్ అవ్వదు కానీ
హీరోయిన్ అది కానీ తగ్గేదే లేదను.
తగ్గిలే.
అలా కాదు, తగ్గేదేలే.
ఇలా కాదు, ఇలా అను.
చెల్లి మనమ్మా అలా అంటారు చూడు.
ఇదిగో.
ఆఫ్టర్ ఫిఫ్త్ డే మేము రిసెప్షన్కి వచ్చేసాము. ఎంట్రెన్స్ డెకరేషన్ ఇలా ఉంది. స్టేజ్ చూసారా ఎంత పెద్దగుందో, ఏదో పెద్ద మహల్లా ఉంది కదూ. డెకరేషన్ అయితే చాలా బాగుంది కదా. డెకరేషన్ బాగుంది కదా అని అందులో దూరి బిల్డప్ కొట్టేశాము.
ఇందా.
ఇక మొదలు పెడదామా? ఇక్కడ చాలా స్నాక్ ఐటమ్స్ ఉన్నాయి. పన్నీర్ ముక్కల్ని మంటల్లో పెట్టి కాల్చేస్తున్నాడు. దీని పేరేంటో తెలియదు కానీ నాకు ఇవి నట్స్ అన్నమాట. ఏవేవో కలిపి ఇచ్చాడు. టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇది వడాపావ్. ఇక్కడ పిజ్జాలు కూడా ఉన్నాయి. నేనైతే పిజ్జా ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం తింటున్నా. బాగానే ఉంది కానీ పైన ఉన్న వెజిటేబుల్స్ కుక్ అవ్వలేదు. నూడిల్స్ కొద్దిగా కలర్ఫుల్గా కనిపిస్తే వాటిని కూడా లాగించేశాను. నూడిల్స్ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంది.
అది తింటున్నా.
లోపల ఫుడ్ హాల్ అయితే మామూలుగా లేదు, అదిరింది.
ఈ పాపని తీస్తున్నాను నేను. ఈ పాపని తీస్తున్నాను.
ఫస్ట్ అయితే నేను ఫిష్ ఫ్రై వేసుకున్నా, అలాగే తందూరి చికెన్ కూడా వేసుకున్నా. ఇది బుర్ర మటన్ అంట, అది కూడా వేసుకుని లాగించేస్తున్నా. ఇక్కడ చికెన్ దమ్ బిర్యానీ అలాగే మటన్ దమ్ బిర్యానీ కూడా ఉన్నాయి. నేనైతే మటన్ వైపు వెళ్ళాను. ఐటమ్స్ అన్నీ చాలా టేస్టీగా ఉన్నాయి.
ఉమ్.
ఇవి ప్రాన్స్ ఫ్రై, నేను వాటిని కూడా వదలలేదు. చూసారా ప్రాన్స్ ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ సెక్షన్లో మటన్ పాయ, మటన్ హలీం, మటన్ సూపు అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. నేనైతే మటన్ సూప్ మూడు కప్స్ లాగించేశాను. డిన్నర్ అయితే కంప్లీట్ అయింది. అన్ని వేడివేడిగా లోపలికి పంపంగా ఇప్పుడు చల్లచల్లగా ఐస్ క్రీమ్ కూడా పంపుతున్నాము. అన్నీ కంప్లీట్ చేసుకుని బయటకు వెళ్తుంటే ఒక ఐటెం కనిపించింది. ఏమిటా అని దగ్గరికి వెళ్ళి చూస్తే కేసరి హాట్ మిల్క్. మళ్ళీ దాన్ని స్వీకరించకపోతే అది ఫీల్ అవుతుంది కదా, అందుకే దాన్ని కూడా చూడేశాము. ఇక మేము రిటర్న్ అయిపోతున్నాం. ఈ కారు మాది అనుకుంటారేమో, మా కారు కాదు, ఏదో బాగుంది కదా అని పిక్స్ దిగాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.